నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. ఈ ప్రజాపాలన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో దాదాపు 308 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన, శ్రీకారం చుట్టారు. ఈ అంశం మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KS Prasad గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా 1 year పరిపాలనలో పిఠాపురంకు పెద్దపీట వేసినాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. దాదాపు 308 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం, రోడ్లు కానీ, 100 పడకల ఆసుపత్రి కానీ, డ్రైనేజ్ కానీ, మౌలిక వసతుల కల్పన కానీ, దీనిపైన పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు అని చెప్పేసి జనసేన హ్యాండిల్స్లో పెట్టడం జరిగింది. దీనిపైన KS Prasad గారి రియాక్షన్ ఏంటి?
నేను నా రియాక్షన్ కన్నా ముందు పిఠాపురంలో వర్మ గారి రియాక్షన్ ఫస్ట్ వినండి. ఎన్ని వేల కోట్లు పెట్టి నేను నా టెన్యూర్లో తెలుగుదేశం ఆయనలో ఎలా డెవలప్ చేశాను అన్నది ఆయన మనందరికన్నా ముందే ఒక కేస్ స్టడీలో రివీల్ చేసి ఇచ్చాడు. ఇప్పుడు ఈయన 308 కోట్లు ప్రణాళిక, ఇది 100 పడకల హాస్పిటల్కి పునాది వేయడం, అంటే శంకుస్థాపన రాయడం, ఇలాంటివన్నీ కార్యాచరణకి ఇంకా ఆచరణ యోగ్యం కానివి. నిన్నే అనుకుంటారు ఆయన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి కొన్ని కిట్లు ఇచ్చారు ఆయన సొంతంగా. కానీ రాష్ట్ర ఖజానా నుంచి ఎంతెంత డబ్బులు ఎలకేట్ అయ్యాయి, వీటి మీద మనకి ఈ 5 years వాళ్ళ టెన్యూర్లో ఎట్లా ప్రాస్పరిటీ ప్రోగ్రెస్ ఉంటుందన్నది చెప్పాలి. ప్రధానంగా మన్యం ప్రాంతాల్లో కనెక్టివిటీస్ మీద ఆయన మాట్లాడాడు. తర్వాత గోకులాలు ఏవో ఇంప్రూవ్ చేయడం, అన్నీ టాస్క్స్ వాళ్ళు ఫిక్స్ చేసుకున్న టాస్క్స్.
ఓకే.
ఈ 5 yearsలో ఎగ్జిక్యూషన్ ఎప్పుడు అవుతుంది అన్నది చాలా ఇంపార్టెంట్. మీకు అర్థమవుతుందా? సో ఇట్లా ఎగ్జిక్యూషన్కి నోచుకోనవా, ఎగ్జిక్యూషన్ అవుతున్నవా ఇంపార్టెంట్. బడ్జెట్ అలొకేషన్స్లో పిఠాపురంకి ఎంత ఉన్నాయో అందరికీ తెలుసు, ఏమి ఇచ్చారో కూడా తెలుసు. ఇవాళ మొన్న చెరువు దగ్గర డంపింగ్ యార్డుల మీద పిఠాపురంలో పడుతున్న మానసిక సంఘర్షణ తెలుసు. తదనంతర పరిణామంలో రోడ్లు కొంత ప్రాంతాలకి శ్రీకారం చుట్టబడింది, మిగిలిన ప్రాంతాల్లో ఇంకా తీవ్ర పరిణామాలు ఉన్నాయి పిఠాపురం రోడ్లలో. రెండోది, మీరు ఎప్పుడైతే దీన్ని గమనిస్తూ రాబోయే రోజుల్లో చేసే పనులు ఇవాళ చెప్తున్నారు అయిపోయినట్టుగా కాకుండా అవుతున్నవి అవ్వబోతున్నవి చెప్తే దాన్ని బట్టి మనం ప్రణాళికలు సఫలీకృతాలు అవుతున్నాయని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం విషయంలో అక్కడ SC ST ప్రజలకి జరిగిన ఒక అన్యాయానికి ఈరోజు వెళ్ళి ఆయన నిలబడలేదు. ఈరోజు ఆయన పరంగా ప్రతిచర్య లేదు, మీరు గమనించలేదు.
ఓకే.
సో వాళ్ళ బహిష్కరణలకు గురై అక్కడ తీవ్ర మానసిక సంఘర్షణలు గురవుతున్న వాళ్ళకి పిఠాపుర ప్రజల పరిరక్షణకి ఆయన ఒక అడుగు ముందు పడిందా అంటే లేదు. ఎవరో ఓ సమన్వయకర్తని ఇన్ఛార్జీని ఏవో పంపించి గొల్లి ఓ పక్క పారల్గా వర్మ గారు కంటిన్యూస్గా అదే పని చేస్తూనే ఉన్నారు. ఏది what ever ఈ సేస్ దానికి ప్యారల్గా ఇది ఒక కౌంటర్ ఇస్తూనే ఉన్నాడు, యాజ్ if ఇది నా అడ్డాయే అన్నట్టు.
సో దీని పర్యవసానాలు ఎలా ఉంటాయంటే రేపొద్దున్న రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత పిఠాపురం ప్రోగ్రెస్ అనేది వర్మగారి ఆయనలో ప్రోగ్రెస్, ఈయన ఆయనలో ప్రోగ్రెస్ కంపారిటివ్ స్టేట్మెంట్స్ ఉంటాయి. ఈ మధ్యలో జనసేనలో జాయిన్ అయిపోయిన దొరబాబున ఆయన దొరబాబు గారు జాయిన్ అయ్యారు. ఆయనలో 5 ఏళ్ళు టెన్యూర్ ఏమున్నాయో ఈ 3 కంపారిజన్స్ ప్రజలు ఇస్తారు. వీళ్ళు ఇంకా సంవత్సరం కంప్లీట్ అయినా ఎంత ప్రోగ్రెస్ ఉందంటే ఓన్లీ పునాదురాల దగ్గరే ఉన్నారు. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్ ఏంటి సంతరించుకుంటుంది అన్నది 5 ఏళ్ళ తర్వాత స్టాటిస్టిక్స్ ప్రజలు వాళ్ళు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి అంతే.
సో ఆయన ఇచ్చినటువంటి ఏదైతే హ్యాండిల్స్లో పెట్టినటువంటి మాట వాస్తవం లేదంటారు అందులో?
అంటే హ్యాండిల్స్లో పెట్టడానికి ఇప్పుడు నేను పంచవర్ష ప్రణాళికలు ఉంటాయి, వాళ్ళు డిక్లేర్ చేసినంటే బడ్జెట్ ఎలకేషన్స్ మేము కంపేర్ చేస్తాం. బడ్జెట్ ఎలకేషన్స్లో ఉండి ఇవి ఈ 5 years ప్రోగ్రెస్ని ఎవరైనా మెటిక్యులస్గా క్యాలిక్యులేట్ చేసి ఇది అయింది ఇది అవ్వలేదని చెప్పాలి. మీరు మొదటి రోజు పెంచి నాకు అన్నీ అవ్వట్లేదా అవ్వలేదంటే 100 పడకల హాస్పిటల్ ఏ స్థాయికి వచ్చింది? ఇప్పుడు ఉదాహరణకి శ్రీకాకుళంలో బాధితులు ఉన్నారు, ఉద్దానం బాధితులు. అక్కడ హాస్పిటల్ ఎంత ప్రాస్పరిటీ 700 పైచిలుకు కోట్ల హాస్పిటల్ ఎంత స్పాన్లో కట్టబడింది. అలాగే మన్యం జిల్లాలో అక్కడ నియరెస్ట్ పాకెట్లో కట్టిన హాస్పిటల్ ఉంది, ఏది గవర్నమెంట్ తరఫున కట్టిన 5 hospital one of the hospital. ఆ హాస్పిటల్ ప్రాస్పరిటీ ప్రోగ్రెస్ ఎట్లా జరిగిందో స్పాన్ ఆఫ్ స్టిపులేటివ్ టైం అన్నది ఇవి end of the day Pawan Kalyan గారి టెన్యూర్ అయిపోయే లోపుగా ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేస్తారు, అవి దాన్ని బట్టి మాట్లాడతారు. అంతేకాని మొదట శంకుస్థాపన రోజు నుంచే అన్నీ అయిపోయిన మాట్లాడడం అంటే అవడం వల్ల కాదు.
రైట్ సార్, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.